మొత్తానికి గుడి లోపలికైతే ఎంటర్ అయిపోయాము. నిజంగా రాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహాలు అయితే చాలా చాలా పెద్దవిగా చాలా బాగున్నాయి అనమాట. గుడి మొత్తం రాయితో ఇలా చెక్కినట్టుగా ఉంది. నిజంగా మనకి ఇలాంటి గుడులు అయితే చాలా రేర్గా ఉంటాయి. ఇంకా ఆ గుడి సైడ్లో చిన్న చిన్న గుడులు అవి ఉంటే అవి కూడా దర్శించుకున్నాం అనమాట. ఇంకా ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఎందుకంటే కొండ మీద కదా, పూర్తిగా హైట్లో ఉంది. నిజంగా ఈ గుడిని చూస్తే నాకు పూరిలో గుడి అయితే గుర్తొచ్చింది, అలానే అనిపిస్తూ ఉంది. అంత ప్రశాంతంగా ఉంది. ఇంకా ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా లేవు, నచ్చినట్టుగా కూర్చొని చేసి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మా అమ్మ మా నాన్నతో ఫస్ట్ టైం కదా, అలా వాళ్ళకు కూడా చూపించాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట గుడిని అయితే చూడడం. అలా అంతా చూసేసాము. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అందరికీ ఇలాంటి బొట్లే పెడుతూ ఉన్నారనమాట, లేడీస్కైనా సరే జెంట్స్కైనా సరే. నాకైతే ఫస్ట్ టైం చాలా బాగా అనిపించింది. బొట్టు కూడా బాగుంది కదా, రామనామం అంటారు కదా, అదే అనమాట. సో ఇది నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు, ఇంకా బాగుంటుంది.